ప్రభుజీ, ఆహారం విషయానికొస్తే చాలామంది ఈ మధ్య కాలంలో నాన్ వెజ్ ఫుడ్‌కి ఎక్కువ అలవాటు పడిపోతున్నారు. ఎక్కువగా మాంసాహారం తింటున్నారు. నిజంగా మాంసాహారం అనేది తినడం తప్పంటారా ప్రభుజీ?
మనకి ఎప్పుడైనా దోమ కుట్టినప్పుడు మీకు ఏమనిపిస్తుందండి?
నొప్పి, బాధ కలుగుతుంది.
ఏమంటారు అప్పుడు? ఆ దోమ కుట్టింది పాట్ అని వేసేస్తారు కొంతమంది అయితే.
అవును.
అరే ఆ దోమ ఎక్కడుందో పట్టుకుని రారా, దాన్ని ఎలా అయినా చంపేయాలి.
<chuckles>
ఇప్పుడు బ్యాట్లు తీసుకొని ఏమంటారు మీరు, యుద్ధానికి వెళ్ళినట్టు దోమలు వెనకాల పడి దోమలు చంపేస్తే.
ఆ! <chuckles>
ఇంత పెద్ద శరీరం నీది, ఇంత చిన్న దోమ, ఇంత చిన్న చీమ, చీమ కుడితే అబ్బో చీమ కుట్టింది నీళ్ళు పోసేయండి, చీమలు అన్నిటి తీసేయండి, లక్ష్మణ్ రేఖ పెట్టేసేయండి.
అవును. హ్మ్.
ఇంత పెద్ద శరీరంలో ఏదో ఒక మూలన ఇంత చిన్న నొప్పి వస్తేనే భరించలేని మనము ఒక ప్రాణిని ఒక కత్తి తీసుకొని గొంతు కోసేసి అది విలవిలలాడుతూ రక్తం కక్కేసి అలాంటి నొప్పి వేరే వాళ్ళకి ఇవ్వడానికి ఎలా సిద్ధమవుతామండి ఒకసారి చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఏమంటారు మీరు, రైట్ అంటారా? మనం ఇంత చిన్న నొప్పిని కూడా భరించలేమాయే, కానీ మనం ఏ ప్రాణిని ఎలాగైనా హింసించచ్చు అనే భావన వస్తే రేపొద్దున అది విస్తీర్ణం అవుతుందన్నమాట.
భరించలేం. హ్మ్.
We become hard hearted.
హ్మ్.
ఇప్పుడు ఒక ప్రాణి కష్టాన్ని చూస్తూ మనకి మన మనసు చలించలేకపోయింది అనుకోండి, రేపొద్దున ఇంకొక మనిషి కష్టాన్ని చూసి కూడా మనం చలించలేకపోతాం.
నిజం ప్రభుజీ.
మన తోటి ఉండే వాళ్ళ కష్టాలు, అసలు కష్టాన్ని అర్థం చేసుకొని మనస్తత్వం వచ్చేస్తుంది.
హ్మ్.
కష్టం ఎవరికైనా కష్టం కదండి.
అవును.
ఒక ప్రాణిలో కష్టం చూడని వాడివి మనిషిలో కష్టం ఎలా చూడగలుగుతున్నావు?
హ్మ్.
మనిషిలో కష్టాన్ని చూసిన వాడివి ప్రాణిలో కష్టాన్ని ఎందుకు చూడలేకపోతున్నావు?
హ్మ్.
మనిషికి ఒక జీవుడికి ఏంటి డిఫరెన్స్ చెప్పండి? వాళ్ళకి ఫ్యామిలీ లేదా?
ఏదైనా ప్రాణి. హ్మ్.
వాళ్ళకి పిల్లల పైన ప్రేమ లేదా? అది జీవించాలి అని అనుకోవట్లేదా?
హ్మ్.
ఒక కోడినో ఒక మేకనో అనుకోండి, అదేమన్నా మీ దగ్గరకు వచ్చి నా గొంతు కోసేసేయి, నన్ను ఈరోజు బిర్యానీ వండుకొని తిను అని చెప్తుందా?
హ్మ్.
అదేమన్నా విలవిల్లాడిపోతుంది, భయం అయిపోతుంది.
అవును.
ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఈ ప్రపంచంలో అన్ని చోట్ల ఆ క్రీపిన్ అయ్యే భూకంపాలు, టోర్నాడోస్, దానికి ఒక థియరీ ఉంది, సైంటిఫిక్ థియరీ తెలిసినా మీకు? ఎప్పుడైతే మనం ఇంత జీవహింస, ప్రాణిహింస అనేది జరుగుతుందో ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ కలెక్ట్ అయ్యి కలెక్ట్ అయ్యి ఒక్కసారి ఇది మాస్ డిస్ట్రక్షన్ చేస్తుంది అనమాట.
ఓకే.
భూకంపాలు రావటం, సునామీలు రావటం, టోర్నాడోలు రావటం, ఫారెస్ట్ ఫైర్స్ రావటం, ఇవన్నీ ఎందుకు, ఈ వైపరీత్యాలన్నీ ఎందుకు వస్తున్నాయి అని అంటే ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ వల్ల.
హ్మ్. ఓకే.
కాబట్టి మనం జీవహింస తెలిసి తెలిసి ఎవరిని తెలియకుండానే మనం ఎంత ఇబ్బంది పెడుతున్నామండి. ఓ బిల్డింగ్ కట్టాలి అంటే పాపం కింద ఎన్ని పాములు పోయాయో, ఎన్ని చీమలు పోయాయో, ఎన్ని ప్రాణులు కోల్పోతాయో.
హ్మ్.
ఒక రోడ్ వేయాలన్నా మనం రోడ్ పైన పోతూ వెహికల్స్లో ఉంటే మనకి ఎన్ని తెలుసు చెప్పండి?
ఆ! అవును.
తెలిసి తెలియక ఎన్ని చేస్తున్నాం మనం. వెజిటేషన్స్ గ్రో చేస్తుంటే ఎన్ని పోతాయో క్రాప్స్లలో.
హ్మ్.
తెలియకుండానే మనం ఇంత జీవహింస చేస్తున్నాం. ఇంకా తెలిసి తెలిసి చేస్తే ఎలా చెప్పండి?
అవును.
కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన శాస్త్రం చెప్తుంది మాంసహ అంటారు, మాంసం అని అంటారు కదండి.
హ్మ్.
అంటే నేను రేపు నీలాగా అవుతాను. మాం సహ, ఈరోజు నేను నిన్ను చంపుతున్నాను, రేపటి రోజున నువ్వు నన్ను చంపుతావు.
హ్మ్.
అది ఎగ్జాక్ట్ డెఫినేషన్ ఆఫ్ మాంసం.
ఓహ్!
ఈరోజు మనం ఏ జీవినైతే ఎంత బాధ పెడుతున్నామో అదే బాధ 100 రెట్లై మనం అనుభవించాల్సి వస్తుంది, లేదా మన ముందు మనకు కావాల్సిన వాళ్ళు అనుభవిస్తారు.
హ్మ్.
కాబట్టి మనం అది ఒక ఎన్వైర్న్మెంటల్ పర్స్పెక్టివ్గా చూసినా, ఇప్పుడు మ్యాక్సిమం 60% ఆఫ్ వెజిటేషన్ మొత్తం కూడా ఈ ఫార్మ్లో ఉండే యానిమల్స్కి తినిపించడంలో పోతుంది.
హ్మ్.
అదే కానీ మనం ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇండియాలో మనం వెజిటేరియనిజం గురించి మాట్లాడితే ఓ ఎలా అంటున్నారు, వెజిటేరియన్స్ ఎట్లా అవుతారు, అది ఇది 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 దీనికి విరుద్ధం, దానికి విరుద్ధం, ఇది మా ఫ్యామిలీకి విరుద్ధం, ఇది మాకు ఇది విరుద్ధం అని పెద్ద యుద్ధాలకు వచ్చేస్తున్నారు.
హ్మ్. యుద్ధ.
ఫారినర్స్ అందరు వీగన్ కల్చర్ విన్నారా మీరు ఎప్పుడైనా? వీగనిజం అని పెరిగిపోతుంది అక్కడ.
హ్మ్. Okay.
Plant based diet, animal ఉన్న దాన్ని వాళ్ళు టచ్ చేయరనమాట, దాన్ని వీగన్ అని అంటారు.
ఓహ్!
మొత్తం మీరు చూస్తే మేము ఆస్ట్రేలియా మెల్బోర్న్లో ఒక వీగన్ స్ట్రీట్ అని ఉంది, మొత్తం స్ట్రీట్ స్ట్రీట్ అంతా వీగన్ రెస్టారెంట్స్ అక్కడ.
హ్మ్.
అమెరికాలో అన్ని చోట్ల ఇప్పుడు వీగనిజం పెరిగిపోయింది.
ఓకే.
మీరు ఎక్కడికి వెళ్ళినా సరే వీగన్ అని చెప్తే మీకు ఒక్క డైరీ ప్రోడక్ట్ కూడా టచ్ చేయరు వాళ్ళు.
హ్మ్.
అలాంటి స్ట్రిక్ట్ వెజిటేరియన్ డైట్ని వీగనిజం అని అంటారనమాట.
ఓహ్!
కాబట్టి పాశ్చాత్య దేశస్తులు దానికి ఏం ఆధ్యాత్మికత అవసరం లేదండి నాన్ వెజిటేరియన్ ఆపేయడానికి.
హ్మ్.
మనుష్యత్వం ఉండాలంతే. ఒక మనిషిగా నేను బాధపడుతున్నాను, ఇంకొక ప్రాణిని బాధ పెట్టకూడదు.
ఓకే.
ఇప్పుడు చూడండి, మనం తింటే 10 నిమిషాల్లో పోయే రుచికి ఒక ప్రాణినే చంపేస్తున్నాం అంటే ఎంత అన్యాయం చెప్పండి.
అవును.
కాబట్టి అది ఆధ్యాత్మికంగా మంచిది కాదు, సామాజికంగా మంచిది కాదు, ఒక మానవుడికి అయితే అసలే మంచిది కాదు.
హ్మ్. ఓకే.
అన్నీ ఈ ప్రపంచంలో అంతా బాగుండాలి అని అంటే ఎవ్వరిని మనం ఇబ్బంది పెట్టకూడదు.
హ్మ్.
ఆధ్యాత్మికత విషయం అయితే దూరం పెట్టేసేయండి. మాంసాహారం తినేవాళ్ళు ఎప్పటికీ ఆధ్యాత్మికంగా ఒక్క అడుగు కూడా ముందుకెయ్యలేరు, ఇది సత్యం.
ఓకే.
కానీ this is far beyond to understand. కానీ ఫస్ట్ మనిషిగా ఆలోచిద్దాం, ఒక ప్రాణిగా ఆలోచిద్దాం.
హ్మ్.
కాబట్టి భగవంతుడు అందరినీ సృష్టించినప్పుడు ఆయన అందరి పిత కదా. మీరు ఒక ముగ్గురు తమ్ముళ్ళు అన్నయ్యలు ఉన్నారనుకోండి, ఒకరిని ప్రేమించి ఒకరిని చెంపమైన లాగి పెట్టారనుకోండి, వాళ్ళ అమ్మ ఏమంటారు, ఏమైనా ఒరేయ్ వాడేం చేశాడురా నిన్ను అంటే, ఏం లేదమ్మా నాకు వీడిని ప్రేమిస్తున్నాను కదా వాడిని కొడతాను, ఒప్పుకుంటారా వాళ్ళ అమ్మ?
హ్మ్. హ్మ్. <chuckles> లేదు.
అలానే భగవంతుడు ఎలా ఒప్పుకుంటాడండి?
హ్మ్.
నువ్వు మనిషిని మాత్రమే ప్రేమించి మిగతా జీవులందరినీ కూడా హింసిస్తూ ఉంటే.
జీవుల్ని ఓకే.
నిన్నే మేము ఒక పోస్ట్ చూసాము ఇంటర్నెట్లో, అందులో ఉంది ఒక shark kills 11 people in an year.
హ్మ్. ఓహ్!
ఒక షార్క్ ఒక 10-11 మంది మనుషుల్ని చంపేస్తుందట, తినేస్తుందట సంవత్సరంలో ఒక ప్రదేశంలో.
11. హ్మ్. ఓకే.
జస్ట్ ఒక స్టాటిస్టిక్స్ చెప్తున్నారు అనమాట.
హ్మ్.
కానీ ఒక మనిషి 11,000 షార్క్ని గంటలో చంపేస్తాడట తినడానికి, దాన్ని లెదర్ కోసం అని. ఎంత అన్యాయం చెప్పండి.
హ్మ్.
కాబట్టి మనం ఈ అన్యాయాన్ని ఎంతగా ఆపగలిగితే, అందరం ఎంత సాత్వికంగా, ఎంత హింస ఫ్రీగా ఉండగలిగితే మన ప్రపంచం అంత బాగుంటుంది.
హ్మ్.
మీకు ఇంకో విషయం చెప్తాను. మేము ఒక బుక్ చదివాం, దాన్ని how to live to be 100 అని అంటారు. 100 సంవత్సరాలు బ్రతుకుండాలంటే సీక్రెట్.
ఓహ్!
అందులో ప్రపంచంలో 100 సంవత్సరాలు పూర్తిగా బ్రతికిన ప్రదేశాల్లో హయ్యెస్ట్ మెంబర్స్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ రీసెర్చ్ చేసి ఆ పుస్తకం రాశారనమాట. అందులో తేలింది ఏంటి అని అంటే, these are all animal products free.
హ్మ్.
మాంసం అనేది వాళ్ళు స్వీకరించలేదు. ఇప్పుడు ఏ డాక్టర్ దగ్గరికైనా మీరు వెళ్ళి అడగండి, ఏదైనా మనకి ఇంత చిన్న జబ్బు రోగం జనం వచ్చింది అనుకోండి, ఫస్ట్ నాన్ వెజిటేరియన్ మానేయి అని చెప్తారట.
ఓకే.
కాబట్టి that is not natural for us.
హ్మ్.
ఇప్పుడు చూడండి, కార్నివోరస్, హర్బివోరస్ అని మనం వినే ఉంటాం.
హ్మ్.
కార్నివోరస్ అంటే మాంసాన్ని తినేవి, హర్బివోరస్ అంటే చెట్లను తినేవి.
అవును. చెట్లు.
మనవి మన బాడీ మన నోటి నుంచి ప్రారంభం చేసుకొని మన డైజెస్టివ్ సిస్టమ్ మొత్తం కూడా హర్బివోరస్ యానిమల్స్ లానే ఉంటుంది,
హ్మ్. హ్మ్.
కార్నివోరస్ యానిమల్స్ లా. తర్వాత కొంతమంది అంటారు, మనకి ఈ రెండు కూరలు ఉన్నాయి కదా ఇక్కడ అంటే, కూరలు ఉంటే నువ్వు పచ్చి మాంసాన్ని పట్టుకొని తినొచ్చు కదా, కానీ వండుకొని ఎందుకు తింటున్నావు నువ్వు?
<chuckles> వండుకొని. హ్మ్.
కార్నివోరస్ యానిమల్స్ అయితే అవి పచ్చి మాంసాన్ని పట్టుకొని వేటాడి తింటాయి.
అవును.
మనం ఏమన్నా ఇప్పుడు ఒక మేకని తినేవాడు ఏమైనా మేక పైన పడి వాడిని చీల్చి తింటాడా?
లేదు.
కాబట్టి the very thought that నువ్వు వండుకొని తింటున్నావు అని అంటే అది నీ శరీరానికి మార్చి కానీ నువ్వు తినలేవు అని.
హ్మ్.
కానీ ఇప్పుడు చూడండి, సాలడ్స్లో మీరు ఏ కూరగాయలు వేసినా సరే కక్కర్ కక్కర్ అని తినేస్తారు. క్యారెట్లు తినేయచ్చు, బీట్రూట్లు తినేయచ్చు, ఏదైనా తినేయచ్చు.
ఆ! పచ్చిగా. అవును. హ్మ్.
కాబట్టి మనకి పచ్చిగా తింటే అరుగుతుంది.
హ్మ్.
ప్లస్ మన digestive system, carnivorous animals digestive system చాలా చిన్నగా ఉంటుంది, ఎందుకంటే అది వచ్చేస్తుంది బయటకు వెళ్ళిపోతుంది.
హ్మ్.
కానీ మనది మాత్రం లాంగ్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్ అవి ఇవి డైజెస్ట్ చేసి దాన్ని న్యూట్రియంట్ కాంప్లెక్స్ చేసి అన్ని శరీరానికి ఎనర్జీ అందించి అప్పుడు కానీ బయటకు వస్తుంది.
హ్మ్. అవును.
కార్నివరస్ యానిమల్స్ చూసాను అనుకోండి, నాలుకతోటి నీళ్లు తాగుతాయి.
హ్మ్. హ్మ్.
మనం ఎలా చేస్తామండి, మన నోటితో తాగుతాం.
నోటితో తాగుతాం.
కాబట్టి ఇవన్నీ there are many reasons. అటు సైంటిఫికల్గా చూస్తే, అటు హ్యూమన్ మేకప్ విధంగా చూస్తే, ఎలా చూసినా సరే ఒక మనిషి వెజిటేరియన్గానే ఉండాలి.
హ్మ్.
Okay.
He cannot kill any living being
Okay. అయితే ప్రభుజీ, ఇది సృష్టికి విరుద్ధం అయినప్పుడు భగవంతుడు ఎందుకు దీన్ని ఆపలేకపోతున్నాడు మరి? అయితే ఇది తినొచ్చు, ఆ జంతువులు పుట్టిందే మానవులు తినటానికి అని మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా ప్రభుజీ.
అని ఎవరైనా మీకు సర్టిఫికెట్ ఇచ్చారా? భగవంతుడు ఇచ్చాడా చెప్పండి?
హ్మ్.
భగవంతుడు ఆపట్లేదు అని మీరు అన్నారు కదా, కానీ భగవంతుడు తిను అని ఎక్కడైనా చెప్పాడా?
హ్మ్. లేదు.
ఏదైనా ఇప్పుడు ఒక మేక పుట్టాక ఇది వీడు తినడానికి అని దానిపైన స్టాంప్ వేసైనా పంపించాడా మనకి?
<chuckles>
లేదు కదా.
లేదు. హ్మ్.
ఎందుకు? ప్లస్ ఈ మనిషి కూడా ఎందుకు సెలెక్టివ్గా ఉన్నాడు? నేను మేకనే తింటా, కోడిని, కుక్కని ఎందుకు తినవు నువ్వు?
హ్మ్. హ్మ్.
నీ పెంచుకునే కుక్కకి ఇంకా బయట ఉండే మేకకి ఏంటి డిఫరెన్స్?
హ్మ్.
కొంతమంది డాగ్ లవర్స్ ఉంటారు, మీరు చూసినా ఓ కన్నా మున్నా చున్నా అని ఎప్పుడు ఇలా కుక్కని ఇలా పట్టుకొని అలా పట్టుకొని, కుక్కకి ఏమన్నా అయితే వాళ్ళు ఏలవటం అవి.
అవును. గారాబం.
అరే ఆ కుక్కకి ఎంతైతే ప్రాణం ఉందో ఆ మేకకి కూడా అంతే ప్రాణం ఉంది. ఏమన్నా మేకల తక్కువ ప్రాణం ఉందా చెప్పండి?
లేదు.
మరి ఎందుకు మనం ఆ డిఫరెన్షియేషన్ చేస్తున్నాం?
హ్మ్.
భగవంతుడు నీకు తినాలి అని చెప్పలేదు కాబట్టి భగవంతుడు నీకు తినద్దు అని కూడా వచ్చి చెప్పడు.
హ్మ్.
శాస్త్రం అన్నీ చెప్పింది.
ఓకే.
మద్యం పానం శ్రియ సూన యథ అధర్మశ్చ చతుర్విధం భాగవతం చెప్పింది ఈ విషయం.
హ్మ్.
4 విషయాలు తప్పు: వ్యభిచారము, మాంసాహారాన్ని స్వీకరించటం, జూదమాడటం, తర్వాత మాదక ద్రవ్యాలు, సిగరెట్, మందు, గుట్కా, మాణిక్ చంద్ ఇవన్నీ వేసుకుంటారు కదండి.
హ్మ్. హ్మ్. అవునవును.
ఇవన్నీ ఈ 4 అధర్మము అని శాస్త్రం క్లియర్గా చెప్పింది.
ఓకే.
కాబట్టి ఈ నాలుగుటిని మనం దూరం పెట్టాలి, అప్పుడే మనం మనిషి అవుతాం. ఓకే,
మాంసాహారం తినడమే తప్పు. అసలు పాపం.
మహాతప్పు, మహాపాపం, పాపం కాదు మహాపాపం.
హ్మ్. మహాపాపం.
మీరు మనం ఇక్కడ ఏవేవైతే చేస్తామో మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాక మనల్ని కూడా అలానే చేస్తారు.
<chuckles>
దానికి సిద్ధము అని అంటే మన ఇష్టం.
పనిష్మెంట్.
ఇంకా చాలామంది అంటారు చూసుకుందాంలే ఏదైతే అది అని.
హ్మ్. హ్మ్.
అలాంటి మూర్ఖులకి మనం ఇంకేం చెప్తామండి.
అవును.
సో ఒక గుర్రాన్ని నీటి వరకు తీసుకెళ్ళటం కానీ నీటిని తాగించలేం కదా.
హ్మ్.
మన ప్రయత్నం మంచి విషయాలు 10 మందికి చెప్పటము, అంతేకాని ఎవరిని మనం గొంతు పట్టుకొని ఇది చేయించలేమన్నమాట.
హ్మ్.
వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఆ అనుభవము, ఆ మానసిక మెచ్యూరిటీ, తర్వాత ఆ పరిపక్వత అనేది వాళ్ళకే ఉండాలి.
హ్మ్. అవును.